హాయ్ ఫ్రెండ్స్, మనం వీడియో చూస్తున్నప్పుడు ఫోన్లో యాడ్స్ రాకుండా ఎలా ఆపాలనేది మన మొబైల్లో తెలుసుకుందాం ఈరోజు. దాని గురించే టాపిక్. మొబైల్ ఓపెన్ చేశాను, ఒకసారి నా స్క్రీన్ చూడండి. మీ మొబైల్లో సెట్టింగ్స్ ఉంటుంది కదా, సెట్టింగ్లోకి వెళ్ళాలి. ఇగో ఇప్పుడు నా మొబైల్ ఉంది, నా మొబైల్లో సెట్టింగ్లోకి వెళ్ళా. సెట్టింగ్లో కనెక్షన్ షేరింగ్ అనేది రెండు ఉంటాయి. అంటే అందరికీ మామూలుగా అయితే కనెక్షన్ షేరింగ్ అని ఉంటుంది, లేకుంటే డిఎన్ఎస్ ప్రైవేట్ అని ఉంటుంది. నా దాంట్లో కనెక్షన్ షేరింగ్ అని ఉంది. కనెక్షన్ షేరింగ్ అనే ఆప్షన్లోకి నేను ఇప్పుడు వెళ్తా. ఒకసారి చూడండి, కనెక్షన్ షేరింగ్లో మన దాంట్లో యాడ్స్ రాకుండా ఎలా చేసుకోవాలి ఏంటనేది మీకు ఇప్పుడు నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూడండి ఒకసారి. ఇప్పుడు నా దాంట్లో చూశారు కదా కనెక్షన్ షేరింగ్. కనెక్షన్ షేరింగ్లోకి వచ్చిన తర్వాత ఇక్కడ నాకు రెండు ఆప్షన్లు కనపడుతున్నాయి. ప్రైవేట్ డిఎన్ఎస్ అని ఒకటి ఉంది చూడండి, ప్రైవేట్ డిఎన్ఎస్. ప్రైవేట్ డిఎన్ఎస్ అనేది క్లిక్ చేసా. క్లిక్ చేసిన తర్వాత నాకు ఇక్కడ private D N S off, automatic, private D N S provider host name అని ఉంది. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే నేను private D N S provider host name అనేది పెట్టి ఇక్కడ డి ఇక్కడ మనం టైప్ చేయాల్సి ఉంటుంది. అక్కడ బాక్స్లో టైప్ ఏం చేయాలంటే D N S dot ad guard dot com అని టైప్ చేయాలి. అందులో అందులో టైప్ చేసి సేవ్ ఆప్షన్ కొట్టిన తర్వాత ఇప్పుడు నేను మీకు చూపెడతా చూడండి, D N S dot ad guard dot com అందులోకి వెళ్ళిన తర్వాత అది ఆ వెబ్సైట్ ఓపెన్ చేసి ఆ వెబ్సైట్ని అందులో ఎంటర్ చేసిన తర్వాత సేవ్ అనే ఆప్షన్ని మనం ఎంట్రీ చేయాలన్నమాట. సేవ్ అని కొట్టిన తర్వాత ఏమవుతుందంటే మనకి ఆటోమేటిక్గా మన ఇప్పుడు నేను ఇందులో టైప్ చేశాను D N S and ad guard dot com అని నేను అందులో ఆల్రెడీ టైప్ చేశాను. దాన్ని సేవ్ అనే ఆప్షన్ కొడుతున్నా నేను. సేవ్ మనం సేవ్ చేసిన తర్వాత ఇప్పుడు నేను సేవ్ చేసేసాను. సేవ్ చేసేసాను కాబట్టి ఇప్పుడు నాకు ఏదైనా యాడ్స్ కానీ ఇంకేమన్నా కానీ నా వీడియోకి రావడం అనేది జరగదు. నా మొబైల్లో నా మొబైల్లో యాడ్స్ వీడియోస్ అనేవి రావన్నమాట. మళ్ళీ ఒకసారి చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ చెప్తా నేను మీకోసం, మళ్ళీ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా చూడండి. సెట్టింగ్లోకి వెళ్ళాలి మీ మొబైల్లో. సెట్టింగ్లోకి వెళ్ళిన తర్వాత యాడ్స్ కనెక్షన్ షేరింగ్ అని ఉంటుంది కొంతమందికి, కొంతమందికి ప్రైవేట్ డిఎన్ఎస్ అని ఉంటుంది. నా మొబైల్లో అయితే కనెక్షన్ షేరింగ్ ఉంది. కనెక్షన్ షేరింగ్లోకి వెళ్ళే కనెక్షన్ షేరింగ్ని క్లిక్ చేసిన అందులో ప్రైవేట్ డిఎన్ఎస్ ఉంది. ప్రైవేట్ డిఎన్ఎస్లోకి వెళ్ళిన ఆల్రెడీ ఇక్కడ చూడండి నాలుగో థర్డ్ ఫోర్త్ ఆప్షన్లో ప్రైవేట్ డిఎన్ఎస్ అని ఉంది. ప్రైవేట్ డిఎన్ఎస్లోకి వెళ్ళిన ఇప్పుడు నేను ఆన్లైన్ ఇంతకుముందు ఆన్లో పెట్టా, ఇప్పుడు ఆఫ్లో పెడుతున్నా. ఆఫ్లో పెట్టేసిన క్లియర్. ఇప్పుడు నేను ఆఫ్లో పెట్టా కాబట్టి యాడ్స్ అనేవి నాకు ఆటోమేటిక్గా వీడియో ఓపెన్ చేస్తే వస్తాయి. మళ్ళీ నేను దాన్ని ఓపెన్ చేసిన చూడండి, ప్రైవేట్ డిఎన్ఎస్కి వెళ్ళిన ప్రైవేట్ డిఎన్ఎస్ నుంచి మళ్ళీ ఆన్లో పెట్టా. ఆన్లో పెట్టినప్పుడు అక్కడ మ్యాటర్ టైప్ చేసిన D N S dot ad guard dot com అని పెట్టిన.
సేవ్ కొట్టేసిన. ఇంక నేను ఏదైనా అగో ఇప్పుడు ఓపెన్ చేసిన చూడండి, యాడ్ డాట్ కామ్ సేవ్ కొట్టేసిన. ఇక ఇప్పుడు నేను ఏదైనా వీడియో ఓపెన్ చేసినా కానీ ఇంకేదైనా చేసినా కానీ నాకైతే ఎటువంటి యాడ్స్ అనేవి రావు రావు అన్నమాట. ఇక అందుకే తెలుసుకోండి ఫ్రెండ్స్, మీరు కూడా ఏమైనా యూజ్ అయితే యూజ్ చేసుకోండి, ఓకేనా? Thank you so much your watching this video our watching this video.